హలో చిల్డ్రన్స్, ఈరోజు మరి పిచ్చుక పాము నీతి కథను విందామా? అది ఒక అందమైన గ్రామం. పారే సెలయేరు. వాటికి దగ్గరలో ఉండే ఒక ఇంటి చూరుకి రెండు పిచ్చుకలు గూడు కట్టుకొని గుడ్లు పెట్టి జీవించుచున్నాయి. కొద్ది రోజులు గడిచాయి. గుడ్లలో నుంచి పిల్లలు నెమ్మదిగా బయటకు వచ్చాయి. పిల్లల్ని చూసి పిచ్చుకలు రెండు ఎంతగానో ఆనందించాయి. అయితే తండ్రి పిచ్చుక ఆహారం కోసం బయటికి వెళ్ళింది. తల్లి పిచ్చుక ఆహారం కోసం బయటకు వెళ్ళిన తండ్రి పిచ్చుకను చూస్తూ అటు ఇటు ఎగురుతూ ఎంతో బాధగా అరుస్తూ ఉంది. ఇంతలో తండ్రి పిచ్చుక వచ్చింది. పిల్లల్ని వదిలి అట్లా తిరుగుతున్నావెందుకు అని అడిగింది తండ్రి పిచ్చుక. ఒక పాము మన పిల్లల్ని తినేసింది, ఇప్పుడు మన గూట్లోనే పడుకొని ఉంది అంది ఏడుస్తూ తల్లి పిచ్చుక. మరి నీవేమీ చేయలేకపోయావా అని అడిగింది విచారంతో తండ్రి పిచ్చుక. పాముని హెచ్చరించాను, కానీ తనకి ఎవరన్నా భయం లేదని నా మాటలు చెవికెక్కించుకోలేదు పాము అంది తల్లి పిచ్చుక. ఎలాగైనా పగ తీర్చుకుంటానని తల్లి పిచ్చుకకు మాట ఇచ్చింది తండ్రి పిచ్చుక. కాసేపటి తరువాత ఇంటి యజమాని దీపాలు వెలిగిస్తూ ఉండటం చూసింది తండ్రి పిచ్చుక. హఠాత్తుగా తండ్రి పిచ్చుక ఇంటి యజమాని చేతిలోని దీపం లాక్కొని ఇంటి యజమాని చూస్తుండగానే ఇంటిపై ఉన్న గూటిలోకి విసిరేసింది. గూడు కాలడం మొదలైంది. పాము వెంటనే మేల్కొని కిందకు దూకింది. గూటిలో నుంచి బయటకు వచ్చిన పామును కర్రతో కొట్టి చంపాడు ఇంటి యజమాని. వెంటనే గూడు విసిరేసి తన ఇల్లు కాలకుండా కాపాడుకున్నాడు. నీతి: ఉపాయంతో ఎంత శత్రువునైనా ఎదుర్కోవచ్చు. Thank you for watching. Please subscribe, childrens.